హాయ్, హలో, నమస్తే. ఎలాంటి అంచనాలు లేకుండా బిగ్ బాస్ సీజన్ 8 మొదలైంది. ప్రేక్షకులకి ముక్కు ముఖం తెలియని కంటెస్టెంట్లు ఈసారి ఎక్కువగానే కనిపిస్తున్నారు. అయినా కానీ ప్రతి సీజన్ ప్రారంభంలో ఇది మామూలే. కొన్నాళ్ళు పోతే వీళ్ళకే అభిమాన సంఘాలు పుట్టుకొస్తాయి. అయితే కంటెస్టెంట్లు అందరూ మొదటి రోజు నుండే గొడవలు పడ్డారు. మరి సెప్టెంబర్ 2 ఎపిసోడ్ ఎలా సాగిందో ఒక లుక్. బిగ్ బాస్ లాంచ్ రోజే కంటెస్టెంట్ల మధ్య సిక్కు పెట్టాడు నాగ్. మొదటి పెట్టిన రోజు ఎలిమినేషన్ ఉంటుందని అనిల్ రావిపూడి గారిని హౌస్లోకి పంపించి బాంబు పేల్చారు. ఎవరిని బయటకు పంపిద్దామంటూ మెజార్టీ జనాలు నాగమణికంఠకు ఓటేశారు. ఇలా వచ్చానో లేదో అప్పుడే వెళ్ళగొట్టడం ఏంది అని అతనిలో అగ్నిపర్వతం బద్దలైంది. నాకు ఉన్న ఒకే ఒక్క అవకాశం బిగ్ బాస్, మీరేమో ఎలిమినేషన్ చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. అయితే అనిల్ రావిపూడి ఇది ఫ్రాంక్ అని చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నాడు. అయితే దీంతో అతన్ని పంపించేయాలని చూసిన కంటెస్టెంట్లు తనను కూల్ చేసే ప్రయత్నం చేశారు. అయితే మనోడు తగ్గేదేలే అంటూ ఆ కోపాన్ని అలా కంటిన్యూ చేశారు. ఇకపోతే బాత్రూంలో శేఖర్ బాషా అందరు నచ్చే క్యూబ్ I love you అనడంతో గలగల మాట్లాడే బేబక్క కూడా అవాక్ అయ్యింది. ఆ తర్వాత కిచెన్ టీంతో ఉన్న ఆర్జీబీ బ్యూటీ సోనియా ఎవరికీ బాధ్యత లేదంటూ అందరిపై రంకెలేసింది. ఆరెంజ్తో ఆడిన వాళ్ళందరూ ఆ పళ్ళు తినకూడదని కొత్త చట్టం తీసుకొచ్చింది. దీంతో భాషకు ఒళ్ళు మండి రూల్స్ పెడతానికి నువ్వెవరు అంటూ తనపై ఫైర్ అయ్యాడు. ఈసారి కెప్టెన్ బదులు కంటెస్టెంట్లు ముగ్గురు సీపులుగా ఉంటారని బిగ్ బాస్ ట్విస్ట్ ఇచ్చాడు. సో లాంచింగ్ రోజే పెట్టిన గేములో నిఖిల్, యష్మి, శేఖర్ బాషా, పృథ్వీ, నైనిక, బేబక్క సీప్ పదవి కోసం పోటీ పడుతున్నట్టు ప్రకటించారు. వీరికి పట్టుకొని ఉండాలి, వదలకండి అనే టాస్క్ ఇచ్చారు. ఈ గేమ్లో ఎక్కువసేపు తాడు పట్టుకొని ఉన్న నిఖిల్కి ఫస్ట్ షీప్గా నిలిచాడు. ఇక రెండో గేమ్లో నైనా గెలిచి రెండో షీప్గా నిలిచింది. యష్మి, బేబక్క, అఫ్రీద్, బాషాల్లో వీళ్ళలో ఒకరిని మూడో షిప్గా సెలెక్ట్ చేసుకోమని బిగ్ బాస్ నిఖిల్, నైనాకి వదిలేస్తాడు. అందరూ ఊహించినట్టుగానే నిఖిల్ తన ఫ్రెండ్ని యష్మిని షీప్గా సెలెక్ట్ చేస్తాడు. అఫ్రీద్ బదులు యష్మిని సెలెక్ట్ చేయడంపై సోనియా అసంతృప్తి వ్యక్తం చేస్తుంది. ఫ్రెండ్షిప్ ను పక్కన పెట్టి నిజమైన వాళ్ళని అర్హులను సెలెక్ట్ చేయాలంటూ గొడవకు దిగుతుంది. ఆల్రెడీ ప్రకటించిన తర్వాత నీ గొడవేంటి అంటూ సోనియా మీద గరమైంది ఎఫ్రెన్. అలా ఈ రోజు ఎపిసోడ్ వాడి వేడిగా ముగిసిపోయింది. నేటి గొడవలే రేపటి నామినేషన్కు దారితీస్తాయంటూ ప్రోమోను వదిలారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.